Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న మండే రోజు లాగండి. సండే అయితే వీడియో అనేది ఏమీ షూట్ చేయలేదు. ఇంకా మండే రోజు పొద్దున్నే అనమాట. ఇంకా వంట అయితే 8కే అయిపోయింది. 6కే బట్టలు అవి ఉతికేసి ముందు తర్వాత అయితే అన్నం కూర కోడిగుడ్డు పుల్లట అయితే చేసా. ఇంకా ఇక్కడ బ్లౌజులు ఉన్నాయి కదా మూడు, మొన్న సాటర్డే ఈవినింగ్ కటింగ్ చేసా, సండే అయితే కుట్టలేదు. ఇంకా వాటికి మ్యాచింగ్ దారాలు అవి తీస్తున్నా. మళ్ళీ పప్పు నానబెడతా మర్చిపోయానని చెప్పి మళ్ళీ వచ్చి పప్పు అయితే నానబోస్తున్నా. అట్లకే పోసానండి పప్పు బియ్యం. ఇంకా పప్పు నానబెట్టిన తర్వాత ఇంకా మిషన్ పెట్టాను. మూడు బ్లౌజులు అయితే అయిపోయినాయి. 9కి ఎక్కా, 12:30కి మూడు బ్లౌజులు అయిపోయినాయి. ఇంకా 12:30కి దిగి అన్నం అయితే తిన్నాము. మా చిన్నోడు నేను అన్నం తినేసాక ఇంకా బ్లౌజులు చేతి పనులు హుక్స్లు తాళ్ళు అవి వేయాలి కదా, అవి వేస్తున్నా. ఈ మూడు సాయంత్రానికి వేసి ఇవ్వాలన్నమాట. ఇది ఫస్ట్ది వేస్తున్నాను. వీడియో అనేది సండే చుట్టాలు వచ్చారని అందుకని చెప్పి ఆ రోజు కర్రీ చేసుకుంటే ఇంకా వీడియో అనేది షూట్ చేయలేదండి. లేకపోతే సండే రోజు ఫిష్ చేసుకున్నాము. అదైతే ఫిష్ కర్రీ వండుదాం అవన్నీ రికార్డ్ చేసి పెడదాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇంకా హడావుడి అయిపోయింది. అందుకని చెప్పి ఇంకైతే వీడియో ఏమీ తీయలేదనమాట ఆ రోజు. ఇంకా బ్లౌజులు అనేవి రెండు అయినాయి. 3:34 అవుతుంది ఇప్పుడు. మ్యాంగోస్ అవి మళ్ళీ ఇచ్చారనమాట, మాకు తెలిసిన వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు. అవి అయితే మళ్ళీ బాక్స్లో పెడుతున్నాను. పండినవి కానీ కొంచెం ఇంకా గట్టిగా ఉన్నాయన్నమాట. బాక్స్లో పెడితే పండుతాయి కదా అని చెప్పి అందులో వేసేసి ఇంకా మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేసా. ఇంకో బ్లౌజ్ అనేది ఉంది, అది చేతి పనులు చేసుకుంటూ చెయ్యాలి ఇంట్లో పనులు. ఇంకా ఇల్లు మొత్తం తర్వాత అయితే ఊడ్చుకొచ్చేసా. 4 అవుతుంది. ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా ఈరోజు కర్రీలు కూడా పొద్దున్నదైతే అయిపోయింది. కోడిగుడ్డు పల్లాటు చేసాం కదా పొద్దున్న, అది అయిపోయింది. ఇంకా ఇప్పుడు కర్రీ కూడా చేయాలి. ఆ పక్కన అన్నం ఉడుకుతుంది. ఈలోపు ఇల్లు మొత్తం ఊడ్చుకొస్తున్నా. ఇంకా పప్పు ఒకటి గ్రైండర్కి వేయాలన్నమాట. ఇక్కడ కరెంటు పోతూ వస్తూ ఉన్నది.
లోపల ఊడ్చిన తర్వాత ఇంకా బయట కూడా మొత్తం ఊడ్చుకొచ్చేసా. మిషన్ రద్దు చూసారా ఇప్పుడు ఎంత వస్తుందో బయటికి. మిషన్ దగ్గరే మొత్తం నీట్గానే ఉంది. ఇంకా మిషన్ దగ్గరే మొత్తం ఉన్నది. మొత్తం ఊడ్చేసి నీట్గా పప్పు అనేది గ్రైండర్కి వేయాలి ఇప్పుడు. ఇంకా బట్టలు తీసుకుంటూ కర్రీస్ అయితే ప్రిపేర్ చేయాలి. మొన్న సండే అయితే ఫిష్ తీసుకున్నాము. అందులో అయితే కొంచెమే వండాను, కొంచెం అయితే ముక్కలు అనేవి తీసి పెట్టాను ఫ్రై చేద్దామని చెప్పేసి. ఇంకా జన వస్తుంది కదా, చేపలు జన కూడా వేయలేదు కర్రీలోను. కొన్ని ముక్కలు మేము ఫ్రిడ్జ్లో పులుసు అనేవి పెట్టాను. ఇంకా ముక్కలు ఉన్నాయి, ఫ్రై చేయాలి. ఇంకా చారు పెట్టేసేసి అది ఫ్రై చేద్దాం, జన ఫ్రై ఫిష్ ముక్కలు కూడా ఫ్రై చేద్దాం అని చెప్పి అనుకుంటున్నా. ఇక్కడ చూసారా ఎంత రద్దు వచ్చిందో, 3 బ్లౌజులకి ఆ ముక్కలు అన్నమాట. ఇంకా ఊడటం అయితే అయిపోయింది. 4:30 అవుతుంది టైము. కరెంట్ అనేది సరిగ్గా లేదు, వస్తుంది పోతుంది. ఇక్కడ దోశ పిండికి రుబ్బుతున్నాను, బియ్యం పప్పు నానబెట్టేసి. గ్రైండర్ వేయడం, కరెంట్ పోవడం, మళ్ళీ కొంచెం సేపు తిరగడం, మళ్ళీ పోవడం, అలా రుబ్బాను అనమాట. అయ్యేటప్పటికి పిండి రుబ్బుతాం అయ్యేటప్పటికి 5:30 అయ్యింది. అది అలా రుబ్బుతూ ఉంది. గ్రైండర్కి వేసేసి ఇంకా బట్టలు మొత్తం తీసుకొచ్చేసా. పొద్దున్న ఆరేసినవి బట్టలు తీసి ఆ గ్రైండర్ పని చూసుకునేటప్పటికి ఇంకా టైం అయితే అవుతుంది. ఇప్పుడైతే కర్రీస్ ఇంకా అంట్లు అనేవి వేసేసా. పప్పు రుబ్బడం అయితే అయిపోయింది. గ్రైండరు ఇంకా మిగిలిన అంట్లు అవి మొత్తం తోమేస్తున్నా. ఇవి తోమిన తర్వాత ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఫిష్ ఫ్రై చేయాలి, చారు పెట్టాలి. ఈరోజు మా డిన్నర్ అయితే ఇదిగోండి. ఇంకా చేయడం అయితే చేయలేదు, చూపించలేదు. ఇప్పుడైతే కర్రీ, చారు, అదే రైసు, చారు, ఫిష్ ఫ్రై, జన్ ఫ్రై అన్నమాట. ఇదే మా డిన్నర్ ఈరోజు. ప్లీజ్ అండి, వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.